Welcome back to our channel. కర్కట రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారిని కర్కాటక రాశిగా మనం పరిగణలోకి తీసుకుంటాం. కర్కాటక రాశి వారి గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రహాలకు రాజు అయిన సూర్యుడు ఎప్పటికప్పుడు రాశి చక్రాన్ని మారుస్తూ నక్షత్ర రాశులను మారుస్తాడు. సూర్యుడు ప్రస్తుతం పుష్య నక్షత్రంలో ఉన్నాడు. ఆగస్టులో నక్షత్ర మండలాన్ని మార్చనున్నాడు. ఆగస్టు 3వ తేదీన ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ఈ రాశిలో ఉండటం వలన అన్ని శుభదాయకంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశిలో సూర్యుడు ఉండటం వలన అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. సూర్యునిలో ఈ మార్పు కర్కాటక రాశి వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కావడంతో సూర్యుడు ఈ రాశిలో ఉండటం వలన వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగస్తులకు జూలై 30వ తేదీ నుండి ఆగస్టు 3వ తేదీ వరకు వీరికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ధనలాభం ఉంటుంది. మీపై అధికారులతో ప్రశంసలు వస్తాయి. మీ బాస్ నుండి మీ గురించి ఒక శుభవార్త వింటారు. ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్స్తో పాటు సాలరీ ఇంక్రిమెంట్స్ అవుతుంది. మీ సాటి ఉద్యోగులతో సంతోషంగా, స్నేహపూర్వకంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. మీ పిల్లలు మిమ్మల్ని సంతోషపెట్టే ఒక శుభవార్త చెప్పుతారు. మీ కుటుంబ సభ్యుల నుండి సహాయం పొందుతారు. అది డబ్బు పరంగా కానీ, సలహా పరంగా కానీ, సంతోషం పరంగా కానీ సహాయం అందుతుంది. దాని వలన మీరు చాలా ఉత్సాహంగా ముందుకు వెళుతారు. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా బంధువుల ఇంటికి శుభకార్యాలకు, విందు భోజనంకు వెళ్తారు. ఈ రోజు నుండి మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. సంతోషంగా ఉన్నప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో గొడవ పడతారు. అది చిలిపిగానే ఉండనివ్వండి, పెద్దగా చేసుకోకండి. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. అందువలన మీకు ఓపిక ఎక్కువగా ఉండటం వలన వ్యాపారంలో మంచి లాభదాయకంగా ఉంటుంది. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. కొత్త ఆర్డర్స్ తీసుకోవడం మీకు లాభాన్ని ఇస్తుంది. మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతారు. పుస్తకాలు చదవడం వలన మీ మెదడు చురుకుగా మారుతుంది. దీని వలన మీ యొక్క చాలా సమస్యలు, ఆరోగ్యం తొలగిపోతుంది. మీ బెటర్ హాఫ్తో సంతోషంగా ఉండటానికి ఇది మంచి సమయం.